ఆ ఉత్సాహం మానుకోవాలి ఫస్ట్ పాయింట్. వీళ్ళు ఏంటంటే రక్తదానాలు చేస్తారు కదా, ఆ రక్తదానం దేని గురించి చేస్తున్నారు? ఒకళ్ళు బతికించడం కోసం చేస్తున్నారు. వీళ్ళు రక్తం ఇంకొకళ్ళకి ఎక్కించి వాళ్ళని బతికించడం చేస్తున్నారు. అలాంటిది ఈ అభిమానులు, ఈ బోనర్స్ వెనకాల ఉండే ఈ యొక్క ఆ బౌన్సర్స్ వీళ్ళందరూ కూడా ఆ థియేటర్ యాజమాన్యం కూడా చాలా తప్పు ఉందండి దీంట్లో.
అవును సార్.
కారణం ఏంటంటే లేడీసు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని సెపరేట్గా పిలిచి, ఇదిగో రండి అమ్మా మీరు సెపరేట్గా రండి, వెళ్ళి థియేటర్లో పైన కూర్చోండి, అంతేగాని వీళ్ళు తొక్కేస్తారని చెప్పి వాళ్ళ వాళ్ళది చెప్పలేదు. పక్కనుండి ఈ ఫ్యాన్స్ కూడా ఊరికి అతి ఉత్సాహంతో alluarjun వచ్చేస్తున్నాడని వెళ్ళిపోతున్నారే తప్ప ఈ రక్తదానాలు అవి చేసేవారు ఈ మనిషిని కాపాడేటటువంటి ఇది వీళ్ళ సంస్కారం ఎందుకు లేదు? ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వీళ్ళకి కనీసం ఆ ఫ్యాన్స్ అంత ఉత్సాహంగా ఉన్నప్పుడు అయ్యో ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక ఆడపిల్ల ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళని ఫస్ట్ మనం తీసుకెళ్ళి సెపరేట్గా పెట్టుకుందాము, సెపరేట్గా ఎక్కడైనా ఈ యొక్క దీంట్లో రాకుండా చేద్దాం అనేటటువంటి సంస్కారం వాళ్ళకు ఉండాలి. ఫ్యాన్స్ అంటే ఇప్పటి నుంచి కాదు, అభిమాన సంఘాలు ఎప్పుడో ఉన్నాయి. ఇప్పుడు మన నాగయ్య గారు, నాగయ్య గారి దగ్గర నుంచి అభిమాన రా సర్వేపల్లి రాధాకృష్ణ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నాగయ్య గారికి అభిమాని. ఆయన ఒకసారి చూడ
కానీ అక్కడ పోలీసులు alluarjunకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇట్లా మహిళ చనిపోయిందని చెప్పినా కూడా alluarjun వెళ్ళకుండా అక్కడే ఉండి
బయ- బయటికి వెళ్ళకుండా ఇంకొక సాంగ్ వస్తుంది, ఇంకొక ఫైట్ ఉంది
ఇంకా ఆ
ఇప్పుడు కరెక్ట్.
థియేటర్లో.
కుటుంబాన్ని పరామర్శించ.
ఇప్పుడు ఆయన ఏంటంటే ఒక్కొక్క విధంగా ఒక్కొక్క మాట్లాడాడు. ఇవాళ కూడా టీవీలో ఏం చెప్పారు, వీళ్ళు అడిగిన దానికి మౌనం వహించారు, దానికి ఏం సమాధానం చెప్పట్లేదు ఆయన. ఇలా ఏమండి అని చెప్పి ఇది చేస్తున్నారు.
అవును.
కారణం ఏంటంటే ఆయనకి ఆ టైము మొన్న పుష్ప రిలీజ్ అయ్యే టైం చాలా బాగుంది, నాకేంటి నాకేంటి వాళ్ళే వందల కోట్లు పెట్టి నిజంగా సినిమా తీస్తున్నారు వాళ్ళు. కానీ ఈ సినిమాలో ఈ అభిమానులు ఏమిటంటే ఊరికనే వీళ్ళు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారే కానీ ఈ ఎక్స్పెక్టేషన్ చేసినట్టుగా సినిమాలో ఏం ఉండదు. నేను ఆ పుష్ప సినిమా చూసినప్పుడు పెద్ద ట్రైన్ నుంచి ఆ ఫస్ట్ ఎంట్రన్స్లో alluarjun ఇలా దిగుతున్నట్టుగా ఉంటుంది. యాక్చువల్గా alluarjun కానే కాదు, ఉట్టి డూబు. ఒక ఫైటర్స్లోనే alluarjun లాంటి ఒక వ్యక్తిని ఎన్నుకుని ఆయనకి మేకప్ చేసి ఆ గొడ్డలు కూడా ఒక ప్లేవుడ్తో తయారు చేసినటువంటిది, దానికి రంగు వేసినటువంటిది అనమాట. ఆ పైనుంచి ఇలా కిందకి దిగుతున్నట్టుగా ఒక పెద్దది ఏదైనామో ఒక ఫేస్ ఎక్స్ప్రెషన్ ఒకటి ఇలా కనిపిస్తూ ఉంటుంది, కన్ను ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి.
రాజకీయంగా alluarjun గారిని రా- రాజకీయ నాయకులు చాలా వరకు కూడా ఆయన ఎదగనివ్వకుండా చేయాలని అనుకుంటున్నారు.
ఎదగనీయకుండా చేయడానికి alluarjunకి వాళ్ళకి వీళ్ళకి అంత ఇదేమీ లేదండి. ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి వస్తే కదా ఎదగనీయకుండా చేయడానికి, ఆయనే ప్రకటించలేదు కదా నేనేదో పలానా పార్టీలో ఉన్నాను అని చేయలేదు. ఏదో వైసీపీ గవర్నమెంట్లో ఆయన ఒక దానికి వెళ్ళి వాళ్ళ స్నేహితుడికి చేశారు.
రేవతి అనే మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడకి కూడా ఆర్థికంగా నిన్న మైత్రి మేకర్స్ వాళ్ళు హెల్ప్ చేశారు, యాభై లక్షలు అయితే ఇవ్వడం జరిగింది, డొనేట్ చేశారు.
అవునవును అవునవునండి అవునండి
సో ఇంకా ఫ్యామిలీని చూసుకుంటామని మాట కూడా ఇచ్చారు.
చెప్పారు. ఇది గవర్నమెంట్ ఇది కూడా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు, ఇది చేశారు.
ఆ.
ఆ బాబును పాపం కాపాడాలి, ఆ బాబు కూడా alluarjun fans అని చెప్పి అందరూ కూడా చాలా బాగుంది చేయాలి.
ఏ సబ్జెక్ట్.
ఆ పైకెక్కి పాలాభిషేకాలు అవి చేసేసి ఈ పాలన్నీ కింద పడి వృధా చేసే బదులు ఆ పక్కన గాంధీ హాస్పిటల్లో ఎంతోమంది రోగులు ఉన్నారు. ఏ ఈ బిందెలు బిందెల పాలు, పాల ప్యాకెట్లు అవన్నీ వాళ్ళకి పంచిపెడితే ఎంతో బాగుంటుంది. సెకండ్ ఏంటో, ఇంత ఇంత లావు దండలు వేసేస్తూ ఉంటారు. ఈ దండలు వాడిపోతాయి, కింద పడిపోతాయి. ఆ దండలు వేసే బదులు పులిహోర ప్యా- ప్యా- ప్యాకెట్లు పేదలకు పంచిపెడితే ఎంతో బాగుంటుంది. లేదా కీచైన్స్, మీ అభిమానం ఉన్నటువంటి ఆ హీరో మీద ఒక కీచైన్ బొమ్మ వేసి.